Power star Pawan Kalyan గారు ఎమ్మెల్యేగా పోటీ చేసిన pithapuram రావడం జరిగింది. ఇది pithapuram బస్ స్టేషన్. ఇప్పుడు మీరు చూస్తున్నది pithapuramలో ఉన్న జనసేన పార్టీ కార్యాలయం. ఈ కార్యాలయం pithapuram బస్ స్టేషన్కి అతి సమీపంలోనే ఉంటుంది. ఈ pithapuram వచ్చేసి కాకినాడ నుంచి సుమారుగా 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక్కడ నేను ఏమేమి చూశానో అన్నీ చూపిస్తాను, పూర్తిగా వీడియో చూడండి. ఇక్కడ నేను మొదటగా pithapuram ఎంట్రన్స్లోనే ఉన్న శ్రీ కుకుటేశ్వర స్వామివారి దేవస్థానాన్ని దర్శనం చేసుకున్నాను. ఈ దేవస్థానం వచ్చేసి 18 శక్తి పీఠాలలో ఒకటి. ఇందులో మనం ఎంటర్ అవ్వగానే శంకరుని విగ్రహం కనిపిస్తుంది. ఈ దేవాలయాన్ని పాదగయగా కూడా పిలుస్తారట. ఇక్కడ ఉన్న నీటి కొలంలో పెద్ద గయాసురుని విగ్రహం కూడా ఉంటుంది. త్రిమూర్తులు గయాసురుని చంపిన తర్వాత అతని పాదాలు ఈ క్షేత్రమందు పడ్డాయట. అందుకే దీనిని పాదగయగా పిలుస్తారట. బీహార్లో ఉన్న గయలో గయాసురుని శిరస్సు పడిందట, దానిని శిరోగయగా పిలుస్తారట. ఒరిస్సాలో ఉన్న జాజ్పూర్ వద్ద గయాసురుని నాభి భాగం పడిందట, అందుకే దానిని నాభి గయగా పిలుస్తారట. ఈ దేవాలయాన్ని దర్శించుకుంటే సర్వ పాపాలు సర్వ దుఃఖాలు తొలగిపోయి ఇష్టమైన కోరికలు నెరవేరుతాయట. ఇదే పురుహూతిక అమ్మవారి దేవాలయము. ఇది 18 శక్తి పీఠాలలో ఒకటి. లోపల వీడియో తీయడానికి అలో లేదు కాబట్టి నేను మీకు చూపించలేకపోతున్నాను. ఇది దేవాలయంలో ఉన్న పరిసర ప్రాంతము. ఇది లోపల ఉన్న కుకుటేశ్వర స్వామివారి దేవాలయము. ఇక్కడ కుకుటేశ్వర స్వామివారు స్వయంభుగా వెలిశారట. ఈ కుకుటేశ్వర స్వామివారి ముందు పెద్ద నందీశ్వరుని విగ్రహం కూడా ఉంది. ఇక్కడే స్వయంభుగా వెలిసిన శ్రీపాద శ్రీవల్లభ గురుదత్తాత్రేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఈ దేవాలయంలో పురుహూతిక అమ్మవారు, కుకుటేశ్వర స్వామివారు, శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు ఉంటారు. ఈ దేవాలయంలో గోశాల కూడా ఉంది. కుకుటేశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకున్న తర్వాత శ్రీపాద శ్రీవల్లభ గురు దత్తాత్రేయ స్వామివారు జన్మించిన ప్రదేశాన్ని దర్శించుకోవడం జరిగింది. కుకుటేశ్వర స్వామి దేవాలయంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు స్వయంగా వెలవడం జరిగింది. ఇదేమో శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు జన్మించిన ప్రదేశము. బూరు తీయని కొబ్బరికాయలను భక్తులు ఇక్కడ కట్టడం జరుగుతుంది తమ కోరికలను నెరవేర్చుకోవడం కోసం. శ్రీపాద శ్రీవల్లభ స్వామివారు దర్శించుకోండి. మీ బంధుమిత్రులందరికీ తప్పకుండా వీడియోని షేర్ చేయండి. ఇది టెంపుల్ లోపల ఉన్న పరిసర ప్రాంతము. మేము వెళ్ళినప్పుడు ఇక్కడ హోమం కూడా జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలోనే హాజరు కావడం జరిగింది.
ఇది కుంతి మాధవ స్వామివారి దేవస్థానము. పంచమాధవ క్షేత్రాలలో ఇది కూడా ఒకటి. ఇంద్రుడు వృతాసూరుడు అనే రాక్షసుని చంపాడట. ఆ చంపిన పాపాన్ని వదిలించుకోవడానికి పంచమాధవ పేరుతో 5 చోట్ల విష్ణుమూర్తి విగ్రహాలను నెలకొల్పాడట. అందులో ఇది కూడా ఒకటి. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా దేవాలయం లోపలి భాగము. లోపల దేవుణ్ణి తీయడానికి పర్మిషన్ లేదు, అందుకే నేను మీకు చూపించలేకపోతున్నాను. మిగతా మాధవ క్షేత్రాలు కాశీ, ప్రయాగ, రామేశ్వరం, కేరళలో ఉన్నాయి. ఈ టెంపుల్ వచ్చేసి పురుహూతిక అమ్మవారి మరొక దేవాలయము. ఇది చాలా పురాతనమైన దేవాలయం అట. పురుహూతిక అమ్మవారు దర్శించుకోండి. అన్ని టెంపుల్స్ని దర్శించుకున్న తర్వాత ఇలా ఆటోలో ఊరంతా ఒక రౌండ్ వేయడం జరిగింది. ఇక్కడికి రాకముందు వరకు pithapuram చాలా చిన్న ఊరు అనుకున్నాను, కానీ చాలా పెద్దగానే ఉంది. ఇక్కడ చాలా షాప్స్ కూడా ఉన్నాయి. మీరు కూడా pithapuram వస్తే ఇప్పుడు నేను చూపించిన టెంపుల్స్ అన్నీ తప్పకుండా దర్శించుకోండి. ఇది pithapuramలో ఉన్న చర్చ్. ఇది కూడా ఇక్కడ ఫేమస్ అట. మేము వెళ్ళినప్పుడు ఈ చర్చ్ క్లోజ్ చేసి ఉంది, అందుకే నేను మీకు ఈ చర్చి లోపల చూపించలేకపోతున్నాను. ఇది pithapuramలో ఉన్న సాయిబాబా వారి మందిరము. ఈ టెంపుల్ మెయిన్ రోడ్కే ఉంటుంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి తప్పకుండా లైక్ చేయండి.